హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, రీసెంట్గా మనకైతే రెడ్ రెఫరెన్స్ సార్ అయితే ఒక లైవ్ మీటింగ్లో ఎఫ్ఏక్యూస్ అనేవి మన ఓఎస్లో కొంచెం చేంజ్ అయ్యాయి, కొంచెం ఆప్షన్స్ దాంట్లో పెరిగాయని చెప్పి ఆయన అయితే చెప్పడం జరిగింది. దాని గురించి నేనైతే ఈ వీడియోలో చెప్తాను. అసలు ఈ ఎఫ్ఏక్యూస్ అంటే ఏంటి అనేది మనం చెప్పుకుందాము. అదేవిధంగా మన యాజ్ సార్ మనకి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ అసలు బ్యాక్గ్రౌండ్లో ఏం చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది, ప్రజెంట్ మన ఫౌండర్స్ యొక్క మదిలో ఏముందనేది మొత్తం క్లారిటీగా క్లియర్గా అయితే మనం ఈ వీడియోలో చెప్పుకుందాము. రెండింటిని కవర్ చేస్తాను. వీడియో మీకు ఇంట్రెస్ట్గా ఉంటుంది అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు అప్పటిలాగే లైక్ చేయండి, అలాగే ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అలాగే ఇందాకడే ఒక మనకి టెలిగ్రామ్లో అయితే ఒక కామెంట్ అయితే వచ్చింది, నాకు మెసేజ్, నేను మా ఫ్యామిలీ మెంబర్స్ ప్రజెంట్ మీ యొక్క యూట్యూబ్ ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేసుకుంటానని చెప్పారు. Thank you, no problem అని నేనైతే పెట్టడం జరిగింది అనమాట. ఎందుకంటే ఎవరికైతే సబ్జెక్ట్ కావాలో వాళ్ళు చూస్తారండి. ఇక్కడ మనం ఫోర్స్ఫుల్గా రండి చూడండి అని చెప్పేది లేదు. సబ్జెక్టు మన దగ్గర ఉంది, సబ్జెక్ట్ ఎవరికి అవసరమైతే వాళ్ళే చూస్తారు. ఎటువంటి ప్రాబ్లం అయితే నాకు లేదు. Okay, thank you. మనం టాపిక్లోకి వెళ్ళినట్టయితే ముందుగా మనం OES ఓపెన్ చేసిన తర్వాత, అంటే మన యొక్క ఈకో సిస్టమ్ ఓపెన్ చేసిన తర్వాత ఎవరైతే ఫోటో పెట్టుకున్నారో వాళ్ళకి పైన ఫోటో చూపిస్తుంది, దాని మీద నొక్కండి. ఎవరికైతే ఫోటో చూపించలేదో వాళ్ళకి రౌండ్గా అంటే సర్కిల్లో పేరు కనిపిస్తుంది అన్నమాట మీరుది. ఓకేనా? సర్కిల్లో ఎవరికైతే పేరు కనిపిస్తుందో, అంటే మీ పూర్తి పేరుతో సహా సర్కిల్ లాగా వచ్చి దాంట్లో పేరు కనిపిస్తుందో వాళ్ళకి ఎందుకు అలా కనిపిస్తుంది అంటే ఏం ప్రాబ్లం కాదండి. అది జస్ట్ ఏంటంటే మీరు ఫోటో పెట్టుకోలేదు కాబట్టి మీకు అలా సర్కిల్లో పేరు కనిపిస్తుంది. కొత్త అప్డేట్ మాట అది. మీరు ఫోటో పెట్టుకున్నట్టయితే సర్కిల్ మొత్తం పోయిద్ది, మీకు ఫోటో మాత్రం కనిపిస్తుంది. మీకు పేరుంటే పేరు, ఫోటో ఉంటే ఫోటో మీద క్లిక్ చేసిన తర్వాత ప్రొఫైల్ అనే ఆప్షన్ కింద ఎఫ్ఏక్యూస్ అనే ఒక ఆప్షన్ అనేది ఉంది. ఆల్రెడీ ఎప్పటి నుంచి ఉందని, కానీ కొన్ని మార్పులు వచ్చినాయి దాంట్లో. ఓకేనా? ఎఫ్ఏక్యూ ఆప్షన్ మీద నొక్కిన తర్వాత మీకు ఇలా వస్తుందన్నమాట. ఎఫ్ఏక్యూ అని మొత్తం చూపించకూడదు కాబట్టి ప్రతిదీ నేనైతే జస్ట్ మీకు పేరు మాత్రం చూపిస్తున్నాను. ఇలా ఎఫ్ఏక్యూస్ అని ఉంటుంది. దీని మీద ನಾನು మీరు క్లిక్ చేసిన తర్వాత కింద కొన్ని ఆప్షన్స్ వస్తాయి. అంటే అసలు ఎఫ్ఏక్యూస్ ఎందుకు, మన కంపెనీలో కొన్ని రకాల డౌట్స్ మనకు ఉంటాయి. అంటే పలానా ప్రోడక్ట్ పలానా దేనికి, పలానా కంపెనీ పలానా దేనికి, పలానా కంపెనీలో పలానా ఏమున్నాయని చెప్పి కొన్ని డౌట్స్ అనేవి మనకు వస్తాయి. మళ్ళీ మనం ఎక్కడ వాళ్ళని క్వశ్చన్ అడగాలని తెలియదు. కానీ ఎఫ్ఏక్యూ ఆప్షన్లు ఏంటంటే వాళ్ళే కొన్ని ప్రశ్నలు ఇస్తారు. అంటే దాంట్లో కొన్ని ప్రశ్నలు ఉంటాయి, పదిహేను నుంచి ఒక ఇరవై ప్రశ్నలు ఉంటాయి. మనకు డౌట్స్ ఉన్నాయి వాటిని ఆ ప్రశ్నలు పక్కనే ప్లస్ సింబల్ ఉంటుంది. ప్లస్ సింబల్ మీద నొక్కితే మనకు ఆన్సర్స్ కూడా వస్తుంది. అంటే క్వశ్చన్ ఆన్సర్స్ రెండు దాంట్లోనే ఉంటాయి అన్నమాట, ఎఫ్ఏక్యూ ఆప్షన్స్లో ఉంటాయి. కాబట్టి ఆ రకంగా మనకి ఏమైనా డౌట్ ఉన్నా దాంట్లో చూసి మనం చదువుకోవచ్చు. మనకు నచ్చిన లాంగ్వేజ్ ఆల్రెడీ మార్చుకునే ఆప్షన్ పైన ఉంది కాబట్టి మీకు నచ్చిన లాంగ్వేజ్లో మీరైతే దాన్ని మార్చుకొని మీకు నచ్చిన విధంగా మీరైతే చూసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? ఇది ఒక చిన్న అప్డేట్ కింద మనం అనుకోవచ్చు ప్రజెంట్ సిచ్యువేషన్లో. అలాగే మనకు ఇంకోటి ఏం గమనించామంటే ఎఫ్ఏక్యూ ఆప్షన్లోనే గతంలో మనకి అంటే ఫౌండర్స్ అయినా కస్టమర్స్ అయినా సరే ఎఫ్ఏక్యూ ఆప్షన్స్ ఒకేలా కనిపించేవి. ఇప్పుడు కొద్దిగా డిఫరెన్స్ ఏంటంటే ఫౌండర్స్కి కింద మీకు అంటే ఎఫ్ఏక్యూ ఆప్షన్ నొక్కిన తర్వాత ఆన్ పేస్ ఈకో సిస్టమ్ పక్కన ఓ ఫౌండర్స్ అని కూడా ఒక బటన్ కనిపిస్తుంది. అలా కాకుండా కస్టమర్స్ అనుకోండి కేవలం ఈకో సిస్టమ్ అని మాత్రమే కనిపిస్తుంది అన్నమాట. అంటే ఆన్ ప్యాసివ్ ఈకో సిస్టమ్ అని మాత్రమే కనిపిస్తుంది. కస్టమర్ కాకుండా ఫౌండర్ అయితే ఈకో సిస్టము ప్లస్ ఓ ఫౌండర్స్ అని రెండు కనిపిస్తుంది. ఇది ఒక చేంజ్ అయితే నేను గమనించడం జరిగింది. ఎవరికైనా ఒకవేళ చెక్ చేసుకోవాలనుకుంటే సింపుల్గా మీ ప్రొఫైల్ ఆప్షన్ పైన క్లిక్ చేసి ప్రొఫైల్ ఆప్షన్ లోపలికి వెళ్ళవసరం లేదండి. ఫోటో కానీ పేరు కానీ ఉంటుంది కదా మీకు OESలో, దాని మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ప్రొఫైల్ కింద ఎఫ్ఏక్యూఎస్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి మీరైతే ఒకసారి నేను చెప్పిన విధంగా చెక్ చేసుకోవచ్చు. ఓకేనండి, మీకు ఇది కూడా క్లియర్. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన యాస్ సారు మనకి లైవ్ చాట్ రూపంలో కానివ్వండి, లేదంటే మన క్రిస్ సార్కి మాటి సార్కి కాల్స్ రూపంలో కానివ్వండి, లేదంటే మెసేజ్ రూపంలో కానివ్వండి, కొన్ని విషయాలు అనేవి చెప్తున్నారు. అంటే పలానా ఇది చేంజెస్ వస్తుంది, పలానా అది చేంజెస్ వస్తుంది, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, మనం మంచిగా సక్సెస్ అవుతామని కొంచెం మోటివేషన్ మాటలు కానివ్వండి, ఇన్ఫర్మేషన్ కానీ మెసేజ్ రూపంలో వాటి రూపంలో ఇస్తున్నారు. అసలు ఎందుకు ఇలా ఇస్తున్నారంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలామంది ఫౌండర్స్ అయితే మన యాస్ సార్ ఎటే వెళ్ళిపోయారు, యాస్ సార్ మనకు కనిపించట్లేదు, కంపెనీ ఏమైనా అయిపోయిందేమో అని టెన్షన్ పడకూడదని ఆయన వచ్చి మనకి ఈ లైవ్ చాట్ రూపంలో కానివ్వండి, మెసేజ్ రూపంలో కానివ్వండి మనకు వచ్చి కనిపిస్తున్నారు. అలాగనే కనిపిస్తున్నారు కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను ఎక్కడే ఉన్నాను, నేను మీతోనే తోడుగా ఉన్నానని చెప్పి మన యాస్ సార్ మనకి సింబాలిక్గా చెప్తున్నట్టు మాట. అంతే కదండి. ఇప్పుడు ఆయన అసలు ఎటువంటి మెసేజ్లు పెట్టకుండా, ఎటువంటి లైవ్ చాట్స్లో రాకుండా, లైవ్ మీటింగ్లు చేయకుండా, ఒక పక్క నుంచి పాపప్లు ఆగినవి, ఇవన్నీ ప్రాబ్లమ్స్ మనం గమనించి ఏమనుకుంటాం, మన యాస్ సార్ రావట్లేదు, కంపెనీకి ఏదో జరిగిందని టెన్షన్లోకి వెళ్ళిపోతాం. అటువంటి టెన్షన్ రాకూడదంటే ఆయన కనీసం ఈ లైవ్ చాట్ రూపంలోనో కనీసం ఒక మెసేజ్ రూపంలోనో మనకు వచ్చి ఎంతో కొంత ఇన్ఫర్మేషనో లేకపోతే ఎంతో కొంత మోటివేషన్ మాటలు చెప్పినట్టయితే, అంటే నేను మీకున్నాను, మీరు కంగారు పడాల్సిన లేదని చెప్పినట్టయితే మనకు కొంచెం ధైర్యం వస్తుందన్నమాట. ఆ ధైర్యం కోసమే ఎక్కడైతే ఆయన వచ్చి మనకు కామెంట్ రూపంలోనో మెసేజ్ రూపంలోనో చెప్తా ఉన్నారు. ఇంకా ఎగ్జాంపుల్కి చెప్పుకున్నట్టయితే కేజీఎఫ్ టూలో మన హీరోకి బుల్లెట్ తగిలిన తర్వాత అందరూ ఏమనుకుంటారంటే బంగారం తీసుకుని మనోడు హెలికాప్టర్లో వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయేటప్పుడు కింద ఉన్న జనాలు బంగారం మొత్తం తీసుకుని వెళ్ళిపోతున్నాడు, ఇంకా రాడు, ఎంత బంగారం ఉన్న తర్వాత ఇంకా మళ్ళీ మన దగ్గరికి ఎందుకు వస్తాడంటే లేదు లేదు మా దేవుడు మళ్ళీ వస్తాడు అన్న టైప్లో కొన్ని మోటివేషన్ మాటలు ఉంటాయి. చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. కేజీఎఫ్ టూలో బుల్లెట్ దిగి మనవాడు హెలికాప్టర్ ఎక్కి హీరోయిన్ తీసుకుని వెళ్తున్నప్పుడు, కానీ మనవాడు దేనికి వెళ్తాడు, ఇలా ఎత్తుకని దగ్గరికి వెళ్ళి ఆయనకు కావాల్సిన వస్తువులు అంటే వెపన్స్ అనేవి కొనుక్కుంటాడు అనమాట యుద్ధం కోసం. అలాగే మన యాష్ సార్ కూడా ఇక్కడ ఏం జరుగుతుంది అనేది పూర్తిగా తెలియకపోయినా, అంటే కింద ఉన్న వాళ్ళు ఎవరు, కింద ఉన్న వాళ్ళు జనాభా, అంటే ఆ యొక్క యాష్కి కింద ఉన్న జనాభాకి లింక్ అంటే మంచివాడు, మన కోసం అన్నీ చేశాడని తెలుసు, కానీ వెళ్ళేటప్పుడు ఏం చేస్తున్నాడు, అసలు వెళ్ళి ఏం చేస్తాడనేది తెలియదు. అలాగే ఇక్కడ మనకు కూడా మన యాష్ సార్ బ్యాక్గ్రౌండ్లో ఏ వర్క్ చేస్తున్నారు, ఎంత ప్రాజెక్ట్ చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది పూర్తిగా మనకు తెలియదు. కాబట్టి మనం ఎన్నో రకాలుగా అనుకుంటామండి. ఎందుకంటే అవి ఇవన్నీ జరుగుతాయి కాబట్టి ఆయన కనీసం వచ్చి కామెంట్స్ రూపంలో, లైవ్ చాట్ రూపంలో వచ్చి మనకు కనిపిస్తున్నారు. ఏ లేకపోతే చాలామంది ఎవరైతే ఆన్ ప్యాస్కి యాటర్స్ ఉన్నారంటే ఆన్ ప్యాస్కి ఎవరైతే నెగిటివ్గా అనుకుంటున్నారో వాళ్ళకి ఇంకా నెగిటివిటీ పెరగడానికి ఛాన్స్ ఉంది. కనీసం నేను లైవ్లోకి వచ్చి ఆ కామెంట్ రూపంలో, లైవ్ చాట్ రూపంలో రాకపోతే మన వేస్తారు ఇంకా వాళ్ళకి మనమే కావాలని అవకాశాన్ని కల్పించినట్టు ఉంటాం. కాబట్టి మన యాస్ సార్ అయితే నెగిటివ్స్కి దూరంగా ఉంచడానికి మధ్య మధ్యలో వచ్చి మనకి ఏదో రకంగా లైవ్ చాట్స్ రూపంలోను, అలాగే మన మాటిడిగమ్మ సార్, క్రిస్టియన్ సార్ కొన్ని మెసేజ్ రూపంలో మన ఫౌండర్స్కి నేను ఇలా మెసేజ్ పెట్టానని చెప్పండి అంటే వాళ్ళు వచ్చి మనకు చెప్తున్నారు. కాబట్టి మన ఫౌండర్స్ కూడా ధైర్యంగా ఉంటాం. లేదంటే మన ఫౌండర్స్లో కూడా చాలామందికి అపోహలు, అనుమానాలు, ఇబ్బందిగా అనిపిస్తుందని మన యాస్ సార్ రావట్లేదు, దాదాపు రెండు నెలలు దాటింది, ఇంకా మన పాపప్ అనేది ఏమీ మారలేదని చెప్పి మనం అనుకుంటాం. కానీ ఇక్కడ పాపప్ మారకపోవడానికి అసలైన కారణం ఏంటంటే పాపప్ మార్చాలంటే బ్యాక్గ్రౌండ్లో ఏదో ఒక వర్క్ అనేది కంప్లీట్ అవ్వాలి. మన యాస్ సార్ ఏదైతే వర్క్ చేస్తున్నారో ఆ వర్క్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే ఆయన పాపప్ రూపంలో చేంజెస్ కానివ్వండి, లేదంటే లైవ్ రూపంలో కానీ వచ్చి మనకి విషయాలు ఏం జరుగుతుంది అసలు బ్యాక్గ్రౌండ్ అని పూర్తిగా చెప్తారన్నమాట. కాబట్టి ఆయన పూర్తి కావట్లేదు కాబట్టి ఏదో పెండింగ్ ఉందని ఆయనకు అనిపించింది కాబట్టి ఆయన అయితే కొన్ని విషయాలు మనకైతే పూర్తిగా చెప్పట్లేదు. ఎందుకంటే గతంలో ప్రతిసారి చెప్పిన ఆ విషయాలు ఏవైతే ఉన్నాయో దానివల్ల ఆయన ఇబ్బంది పడ్డారు, కానీ దానివల్ల లాభం అయితే కంపెనీకి కానీ ఆయనకి కానీ లేవు. కాబట్టి కావాలని ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్క దాన్ని సీక్రెట్గా బ్యాక్గ్రౌండ్లో చేస్తున్నారు అనమాట, ఎవరికి తెలియడం అవ్వట్లేదు. అలాగే మనం సక్సెస్ అయిపోయాం. లేకపోతే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ నెలలో మనం ప్యాకేజీలు తీసుకున్నాం. అలాగే కొంతమందికి కూడా కమిషన్ అంటే విత్డ్రాలు కూడా కొంతమందికి అయితే రావడం జరిగింది. కానీ మనకి వచ్చిన బ్యాక్గ్రౌండ్లో కొన్ని ఇబ్బందుల వల్ల చాలామంది విత్డ్రాలు పెట్టుకున్నారు. అంటే నాతో సహా చాలామంది విత్డ్రాలకి ఆగిపోయినాయండి. అంటే కొంతమందికి మాత్రం వచ్చినాయి. అంటే కేవలం లక్షల్లో విత్డ్రాలు పెట్టుకుంటే వేలల్లో మాత్రమే విత్డ్రాలు అనేవి అప్పట్లో రావడం జరిగింది. దేని గురించి అనేది మనం ఆల్రెడీ చాలాసార్లు మాట్లాడుకున్నాం. మనకి ఉన్న పేమెంట్ స్ట్రక్చర్లో కొన్ని రకాల ప్రాబ్లమ్స్ రావడం చేత, కొంతమంది మనకి ఇబ్బంది పెట్టడం చేత అమౌంట్ లాక్ అవడం ఇవన్నీ జరిగినాయి. కాబట్టి అటువంటి పరిస్థితులు మళ్ళీ రాకూడదని సార్ ఇప్పుడు ఒకటికి పదిసార్లు ప్రతిదాన్ని గోప్యంగా సీక్రెట్గా చేయడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు అనమాట. కాబట్టి చాలామందికి అయితే విత్డ్రాలు ఆగిపోయినాయి. అయినా సరే మనం యాస్ సార్ మీద నమ్మకంతో, కంపెనీ మీద నమ్మకంతో ముందుకు వెళ్తున్నాము. అదేవిధంగా మనకు కొంచెం డౌట్ రావచ్చు, కొంతమందికి అయితే ప్రజెంట్ డౌట్ వస్తుంది, అసలు మన కంపెనీ మంచిదా కదా, మనం సేఫ్గా ఉన్నామా లేదని. క్రిస్ సార్, మార్టీ సార్ రీసెంట్గా అయితే వాళ్ళ లైవ్లో చెప్పడం జరిగింది, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, మనం వందకు వంద శాతం సేఫ్ హ్యాండ్స్లో ఉన్నాం, అంటే మనం మంచి చేతుల్లోనే ఉన్నాము, మనం మంచిగానే ఉన్నాము, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, మన కంపెనీ జెన్యున్ కంపెనీ నేను వాళ్ళు ఒకటికి రెండు సార్లు అయితే లైవ్ మీటింగ్లో కూడా వచ్చి చెప్పడం జరుగుతుంది. అంతా బాగానే ఉందండి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. మరి ఈ మధ్యలో మనం ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా, మనం పా పాపప్ ఎప్పుడు వస్తుంది అది అని చెప్పి చాలామందికి అయితే ఈ డౌట్ కూడా ఉంటుంది. కానీ ఒకటే, అక్కడ పూర్తిగా సిచ్యువేషన్ అనేది మన యాస్ సార్ కంట్రోల్లోకి ఉంది కాబట్టి ఏదైనా చెప్పాలి అనుకుంటే ఖచ్చితంగా మన యాస్ సారే వచ్చి పాపప్లో చెప్తారు. అది కూడా విషయాలన్నీ పూర్తిగా జరుగుతాయి అనుకున్నప్పుడు మాత్రమే ఆయన వచ్చి చెప్తారనమాట. అంతేగాని ఇదివరకులాగా ప్రతి దాన్ని ట్రాన్స్పరెంట్గా అయితే ఆయన వచ్చి చెప్పడం లేదు, కావాలని కొన్ని విషయాలు గోప్యంగా ఉంచడం జరుగుతుంది. అలాగే మనం రెండు రోజులు బట్టి మాట్లాడుకుంటూనే ఉన్నాము. మన మాటిడిగమ్మ సారు, క్రిస్ జాన్సన్ సార్ ఛానల్స్లో కమిషన్స్ గురించి అయితే కొన్ని వీడియోస్ వస్తున్నాయి. మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం దాని గురించి కూడా. అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్స్, ఎంత వస్తుంది ఏంటి అనేది చాలా విషయాలు చాలా విధాలుగా అయితే మనం మాట్లాడుకున్నాం. వాళ్ళు చెప్పేది మరి ఖచ్చితంగా అలాగే వస్తుందంటే వాళ్ళు కొన్ని ఉదాహరణలు మాత్రమే చెప్తున్నారంటే, అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకున్న కమిషన్ స్ట్రక్చర్ బట్టి పలానా దేశంలో పలానా అమౌంట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, పలానా దేశంలో పలానా అమౌంట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నట్టుగా వాళ్ళైతే కొన్ని ఉదాహరణలు మాత్రమే చెప్తున్నారు. మనకు పూర్తిగా సిస్టమ్ అనేది స్టేబుల్ అయిన తర్వాత మనకు ప్యాకేజీలో మార్పులు రావచ్చు, లేదంటే కమిషన్లో కూడా కొద్దిగా మార్పులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అప్పుడు కొంచెం హెచ్చు తగ్గులను ఉంటాయి, అంటే ఎక్కువ అమౌంట్ అయినా రావచ్చు, లేదా కొంచెం అమౌంట్ అయినా తగ్గచ్చు. అప్పుడున్న లీగాలిటీ పరంగా మనకైతే మనకున్న ఏవైతే కమిషన్ స్ట్రక్చర్ ఉందో వాటిలో చేంజెస్ ఉంటుంది. అంత అలాగని కానీ మనకు ఆల్రెడీ విత్డ్రా పెట్టిన అమౌంట్లో చేంజెస్ ఉంటాయంటే అలా కాదండి. కొత్తగా ఎవరైతే ప్యాకేజీలు బై చేస్తారో, కొత్తగా ఎవరికైతే కమిషన్లు వస్తే వాళ్ళకి కొన్ని మార్పులు ఉంటాయి. ఎందుకంటే వంద డాలర్లు పెట్టి ప్యాకేజ్ తీసుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెక్క అయితే ఇరవై ఐదు డాలర్లే వస్తుంది. అలా కాకుండా నూట యాభై డాలర్ల ప్యాకేజీ బై పెట్టారనుకోండి ఆప్షను, అప్పుడు మనకు ముప్పై ఐదు డాలర్ల దగ్గర దగ్గర రావచ్చు అన్నమాట. ఈ రకంగా కొన్ని చేంజెస్ ఉంటాయి కాబట్టి అక్కడ ఉన్న పేమెంట్ స్ట్రక్చర్ బట్టి వచ్చే ప్యాకేజ్ స్ట్రక్చర్ బట్టి మనకనేవి విషయాలు మారతాయి అన్నమాట. అంతేగాని అంతకుమించి ఏమీ లేదు. అలాగే రేపు మార్నింగ్ కల్లా మనకి ఎటువంటి అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ కొత్తగా లేకపోతే సింగిల్ ఫౌండర్స్ అందరూ కూడా మన కంపెనీలో ఏ రకంగా సక్సెస్ అవుతారు, ఎందుకంటే కంపెనీ ఎక్కువగా బేస్ అయిందే సింగిల్ ఫౌండర్స్ మీద కాబట్టి సింగిల్ ఫౌండర్స్ ఏ విధంగా సక్సెస్ అవుతారు, వారికి అసలు కంపెనీ ఏ రకంగా మంచిగా ట్రాఫిక్ని కానీ ఇన్కమ్ కానీ ఇస్తుంది, అసలు మనం సక్సెస్ అవ్వడానికి గల రీజన్స్ ఏంటి, మన యాసర్ ఎప్పుడు యూనిట్ టు యూనిట్ అంటే మీరు రండి మేము గెలిపిస్తాను ఎందుకు అంటున్నారు, డండీలు అని ఎందుకు అంటున్నారు, ఇవన్నీ మనం రేపు మార్నింగ్ వీడియోలో ఖచ్చితంగా ఎక్కువ శాతం మన సింగిల్ ఫౌండర్స్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే నాకునా మీకైనా ఎవరికైతే యూజర్స్ ఉన్నారో వాళ్ళ కింద అందరూ కూడా సింగిల్ ఫౌండర్స్ ఏనండి. కాబట్టి వాళ్ళు కొన్ని డౌట్స్ కానీ అనుమానాలు కానీ ఉంటాయి. అంటే పలానా మాకు ఎంత అమౌంట్ రావచ్చండి, పలానా మేము ఎలా సక్సెస్ అవుతామండి, మా కంపెనీ ఎలాగ ట్రాఫిక్ ఇస్తుందండి, ఈ డౌట్లు ఉంటాయి. కాబట్టి రేపు మనం ఎటువంటి అప్డేట్స్ లేకపోతే రేపు క్లారిటీగా క్లియర్గా అయితే రేపు మార్నింగ్ సింగిల్ ఫౌండర్కి సంబంధించి ఒక వీడియోని చేసుకొని క్లారిటీగా మన యొక్క సిస్టమ్ ఎలాంటిది, మన ఫ్యూచర్లో ఎలా సక్సెస్ అవుతాం అనేది మొత్తం క్లారిటీగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి సబ్జెక్ట్ మన ఛానల్లో మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి సబ్జెక్ట్ అనేది మన ఛానల్ నుంచి మీకు వస్తుంది. Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.